రెండవ అధికరణంలో అధ్యాయం రెండు మూడులో పన్నెండవ తెలుసుకుందాం. గోపురమునకు గోపుర గృహమునకు మధ్య ముగ్గురు ధనుర్ధరులు ఏకకాలమున పనిచేయుటకు అవకాశమును కలిగినట్టు కప్పివేయుటకు వీలగు మూడు కన్నుల కన్నములతోను కన్నములతోను కూడిన ఫలకములు కలిగినట్టు ఒక ఇంద్రకోశమును నిర్మించవలెను. మధ్య మధ్య ఉండు ఖాళీ ప్రదేశముల పార్శ్వములను రెండు హస్తముల వెడల్పు దానికి నాలుగింతల మధ్య మధ్య ఉండు ఖాళీ ప్రదేశం పార్శ్వములతో రెండు హస్తముల వెడల్పు దానికి నాలుగింతల పొడవుల దైవ పథకమును ఏర్పరచవలెను. ఒకటి రెండు దండముల వెడల్పు గల మెట్లతో కూడి పైకి ఎక్కుటకు వీలైన మార్గమును కల్పించవలెను. ప్రవేశ దుస్సాధ్యమైన స్థలమును పారిపోయి దాగి ఉండుటకు అనువైన ప్రదావనికమును నిష్క్రమణ ద్వారమును ఏర్పరచవలెను. దుర్గమునకు వెలుపల మోకాళ్ళను విరగగొట్టు సాధనములు, శూల సముదాయములు, కూపములు, దాచబడిన పలలు, ముండ్ల ఇనప తీగలు, అయస్పష్టములు, తాళపత్రములు, శృంగాటకములు, కుక్క దవడలు, ఇనుప కమ్ములు, ఎగురు పాదకములు, పెనములు, నీటి గుంటలు వీటితో కూడిన ఒక పైక పైకి కనిపించని ప్రచ్ఛన్న మార్గమును నిర్మించవలెను. ప్రాకారమునకు రెండు పార్శ్వములు పార్శ్వములలో ఒకటిన్నర దండములు ప్రమాణము గల మెండకమును నిర్మించి ఆరు దూలములతో కూడిన రెండంతస్తుల గోపుర గృహము వంటి ద్వారమును ఏర్పరచవలెను. ఇది ఐదు దండముల చతురస్రముగా గాని లేదా ఒక్కొక్క దండమును చొప్పున అధికమైన ఎనిమిది దండములు చతురస్రముగా లేదా పొడవు కంటే వెడల్పు ఆరో వంతు ఎనిమిదో వంతు ఎక్కువ గలదిగా ఉండవలెను. క్రింది అంతస్తు ఎత్తు పదిహేను హస్తముల నుండి ఒక్కొక్క హస్తము చొప్పున అధికమును పద్దెనిమిది హస్తము ఉండవలెను. స్తంభపు స్తంభపు చుట్టూ కొలత పొడవుల్లో ఆరవ భాగమును భూమిలో పాతబడిన భాగమునకు రెండింతలు గలను ఉండవలెను. శిఖరము చుట్టుకొలత పొడవుల్లో నాలుగవ భాగము ఉండవలెను. క్రింది అంతస్తులలోను ఐదవ భాగమందు ఒక శాల, ఒక బావి, ఒక సీమాగృహము ఉండవలెను. ప పదియవ భాగమునందు ఎదురు ఎదురెదురుగా రెండు అరుగులు, వీటి మధ్య ఒక చిన్నదగియు ఉండవలెను. సగము ఎత్తులో స్తంభములపై కట్ట కట్టడముండవలెను. కట్టడ కట్టబడిన ప్రదేశపు విస్తీర్ణములో సగము విస్తీర్ణముగా మూడవ వంతు విస్తీర్ణముగా గాని కలిగినది పై అంతస్తులో ఉండవలెను. దాని రెండు పార్శ్వములు ఇటుకలతో కూడా కట్టబడినవలెను. దానికి ఎడమ పక్క ఎడమ వైపు నుండి కుడివైపుగా కట్టబడిన సోపానము రెండవ భాగమునందు గోడ లోపల అమర్చబడిన రహస్య సోపానము ఉండవలెను. తోరణ శిఖరము ఎత్తు రెండు రెండు హస్తములు. తలుపు తలుపుల రెక్కలు రెండును ఐదింట మూడవ భాగమును ఆక్రమించవలెను. ఐదు తలుపులకు రెండు అడ్డ కడ్డీలుండవలెను. గుదియ ఎత్తు ఒక అరత్ని ఐదు హస్తముల ఎత్తుగల ఒక ప్రక్క తలుపు ఉండవలెను. హస్తిముల నాలుగు నివేశములలో అర్ధ భాగమును హస్తినమును ఉండవలెను. వంతెన ముఖము ముఖమంతటి వెడల్పు గలదై తీసివేయదగినది ఉండవలెను. అది ఉదకములు లేని చోట మట్టితో నిర్మించవలెను. ప్రాకారముతో వెడల్పుతో సమా సమయమై వివరము ఒకదానిని అమర్చి గోపురము ద్వారాను నిర్మింపజేయవలెను. దీనిలో మూడవ భాగము బల్లినోటి ఆకారము కలది ఉండవలెను. ప్రాకార మధ్య భాగమున ఒక బావి త్రవ్వి పుష్కరిణి ద్వారమును ఒకదాని నుండి మరొకటి ఒకటి ఒకటిన్నర దూరమందున్నట్టియు బాణములు వేయుట తగినట్టి కన్నము కన్నెమునున్నట్టియు నాలుగు శాఖలతో కూడిన కుమారి పూర్వం ద్వారమును రెండు అంతస్తుల శూన్య గృహంతో కూడిన మూడంక ద్వారమును నిర్మించవలెను. లేదా ప్రదేశమును సామగ్రికని అనుకూలమైనట్లు ద్వారము నిర్మించవలెను. సామాగ్రిని సేకర.